హాయ్ అండి, ఈరోజు మా పెరటి గుమ్మడికాయ చెట్టుకున్న గుమ్మడికాయని కోసి మీకు తీపి హల్వా రుచి చూపించబోతున్నాను. బట్ డైరెక్ట్గా చూపించలేకపోయినా వీడియోలో మాత్రం చూసేసేయండి. ఇంతకీ ఇదేంటి చెట్టుకున్న కాయ ఒకలాగుంది, ఇది ఒకలాగుంది అనుకుంటున్నారా? మా కోసం మా అమ్మ ముందే కోసి పక్కన పెట్టి దీన్ని ఈ విధంగా చక్కగా పండిన తర్వాత నాకు మా అక్కకి హాఫ్ హాఫ్ ఇచ్చింది. దాంట్లో సగంతో నేను ఇలా గుమ్మడికాయ హల్వా చేస్తున్నాను. ఆ హాఫ్ని చక్కగా పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలు ముక్కలుగా సన్నగా తురుముకోవాలి లేదా తరుక్కోవాలి. నేనైతే కటర్లో వేసి సన్నగా తరిగేశాను. మిక్సీలో అయితే అస్సలు వేయకండి, పేస్ట్ అయితే టేస్ట్ బాగోదు. నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి డ్రై నట్స్ని పక్కన పెట్టుకొని ఇందులోనే ఇంకొంచెం నెయ్యి కూడా వేసి ఆల్రెడీ తరిగి పెట్టుకున్నటువంటి పంకిన్ తరుగు ఇందులో వేసి చక్కగా వేపుకోవాలి. మీరు కావాలంటే స్వీట్ కోసం షుగర్ అయినా వేసుకోవచ్చు, జాగరి అయినా వేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను జాగరి యూజ్ చేస్తున్నాను. పూర్తిగా కొలతలతో అవసరం లేదండి, మనకి కావాల్సినటువంటి స్వీట్నెస్ పైన స్వీట్ అనేది డిపెండ్ అవుతుంది. సో కావాలంటే అప్పుడప్పుడు ఒకసారి స్వీట్ ఎలా ఉంది అనేది మీరు టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలాచీ వేసేసాను. వాటరు అలాగే మిల్క్ ఇవన్నీ అవసరమే లేదు. ఈ జాగరి నుంచి అలాగే పంకిన్ నుంచి వచ్చేటువంటి వాటర్తోనే చక్కగా మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. అయితే హల్వా చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా అక్కడే ఉండి ఈ విధంగా మధ్యలో మెదుపుకుంటూ చేసుకోండి. పూర్తిగా మెదిపేయకుండా అక్కడక్కడ మెదపడం వల్ల కొంచెం మెదిగినట్టు ఉంటుంది, అలాగే కొంచెం మనకి పంటికి తగులుతూ ఉంటుందన్నమాట. అయితే ఈరోజు నేను చేసే హల్వా పేరు నేను చూసే ఉంటారు, loaded nuts sweet pumpkin halwa. మరి లోడెడ్ నట్స్ అన్నప్పుడు నట్స్ ఎక్కువ ఉండాలి కదా, అందుకోసం నేను ఇక టూ మినిట్స్లో దించేస్తాను అనగా నట్స్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ పైన అలా నట్స్ వేసేసానండి. Loaded nuts sweet pumpkin halwa అనేది రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.